గడిచిన 3 రోజుల నుంచి దువ్వాడ శ్రీనివాస్ అంశం రాష్ట్ర వ్యాప్తంగా ఏ సోషల్ మీడియా కానీ లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియా చూసినా ఇదే ఇంక వాళ్ళ టాపిక్. ఇంకా రాష్ట్రంలో ఇంకో సమస్యలు ఏం పట్టట్లే. ఇంకోటి ఇక్కడ నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే నాకైతే ఇట్లాంటివి అయితే నచ్చవు. భార్య ఉండంగా ఇంకొక ఆమెతో సహజీవనం చేస్తున్నానని చెప్పి డైరెక్ట్గా ఆయన చెప్పటం, తర్వాత ఆమె కూడా మా ఇద్దరు అదో రిలేషన్ అని ఆమె చెప్పటం, అవన్నీ వాళ్ళ వ్యక్తిగతమైన అంశాలైనా కానీ నా వరకైతే నాకైతే నచ్చని అంశాలు. పూర్తిగా ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అది. ఇక విషయం ఏంటంటే దీన్ని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉండి ఇదిగో పవన్ కళ్యాణ్ అటు తిట్టు ఇటు తిట్టు, ఈ రోజు నీ పరిస్థితి ఏంటి, నువ్వు ఇట్లా చేసావు, మరి నీ తప్పు ఏంటి అది అని చెప్పి ఇంకా బజార్కి ఇచ్చే పనులు అయితే చేస్తూ ఉన్నాడు. బహుశా అటువంటి సందర్భాలు అటువంటి సంఘటనలు వచ్చినప్పుడు ఎవరైనా కానీ బజార్కి ఇచ్చే ప్రయత్నాలు చేస్తే కరెక్ట్ కాదు. ఆయనకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు, రేపు పొద్దున వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇట్లాంటి అందరి కుటుంబాలు ఒకటే, ఇక్కడ ఏమి ఎవరు పైనుంచి ఊడిపోవాలా, ఎమోషన్స్ అనేది అందరికి ఒకటే. నీకు ఆ డబ్బులు ఉండవచ్చు, నాకు ఆ డబ్బులు ఉండవు. నువ్వు తినేది రోజుకు 4 సార్లు అన్నం తింటే నేను 2 సార్లు అన్నం తింటా. అంతకుమించి ఎమోషన్స్ మనిషి అన్న కూడా ఎవరికైనా కరెక్టే. ముఖేష్ అంబానీ గారికి ఏమైనా జుట్టు ఉడదా, మనకేమైనా జుట్టు ఉడకుండా ఏమన్నా ఉండిద్దా? ఎవరికైనా మనిషి మనిషే, మనకు ఆ డబ్బులు ఉండవు, వాళ్ళకి ఆ డబ్బులు ఉంటే ఎట్లా ఉంటుంది అంతే. దువ్వాడ శ్రీనివాస్ గారి అంశానికి వస్తే వాళ్ళ భార్య కానీ లేకపోతే వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ మీద ఆయన దూకిన విధానం కానీ ఇవన్నీ అయితే అసలు వాళ్ళ వ్యక్తిగతంగానే మీడియా మాత్రం బజార్కి ఇచ్చిందని చెప్పొచ్చు. మీడియా వాళ్ళకి ఇంకేం పని లేనట్టు పూర్తి స్థాయిలో ఇంకా దేశంలో ఇంకేం సమస్యలు లేవు, రాష్ట్రంలో ఇంకేం సమస్యలు లేవు, అసలు మైకులు పెట్టేసి వాళ్ళ చేత ఇంటర్వ్యూలు తీపించుకొని వాళ్ళైనా కానీ ఇంటర్వ్యూలు ఎట్టెత్తున్నారు బాబాయ్, కొడతానే ఉన్నారు కొడతానే ఉన్నారు. ఇంకా ఇప్పటికైనా ఆపితే బాగుండు. ఎందుకంటే ఆ దువ్వాడ శ్రీనివాస్ గారికి ఏం కాదు, ఆయనకే 50-60 వేలు వచ్చి ఉంటాయి. అటు పక్క మాధవి గారికి ఆమె కూడా ఏం కాదు, వాళ్ళ పిల్లలు వాళ్ళు ఉంటారు. కాకపోతే ఇటు పక్క ఆడపిల్లలు ఏమోకి ఏదైతే దువ్వాడ శ్రీనివాస్ గారి కుమార్తెలు వాళ్ళ భవిష్యత్తు అనేది ఇబ్బంది పడుద్ది. రేపు పొద్దున మీ నాన్న ఇది అది ఇది అని సమాజంలో అట్లా అంటాం, ఆ గొడవలు అవన్నీ గుర్తు తెచ్చినప్పుడు వాళ్ళకి అవమానకరంగా ఉంటుంది. ఈ రోజు బాగుంటుంది, నేను ఈరోజు బాగుంటుంది, అదే మా నాన్న మార్చాలో లేకపోతే ఇట్లా బజార్కి ఇస్తే ఇట్లా ఏమన్నా మారవచ్చు. కానీ భవిష్యత్తు ఖచ్చితంగా రోడ్డు ఎక్కినప్పుడు ఏంటంటే ఒక 4 ఏళ్ళ తర్వాత అయినా 3 ఏళ్ళ తర్వాత జీవితాంతం అదొక మచ్చలాగా ఉండిపోద్ది. అది వాళ్ళకి వ్యక్తిగత అంశం కాబట్టి ఏదో నేనైతే చెప్పాలనుకున్నా ఏంటంటే మీడియా వరకు మాత్రం ఇంకా కరెక్ట్ కాదు. ఏంటంటే మరీ అసలు పిన్ టు పిన్ ఏదో వాళ్ళు ఏదో ఇంకా దేశద్రోహం కేసు చేసినట్టు ఇంకా అసలు పిన్ టు పిన్ దొరికేసినట్టు చేస్తూ ఉన్నారు. ఇదే పవన్ కళ్యాణ్ గారి అంశంలో అయితే సేమ్ ఆయనంగా మరి ఘోరం. ఒక భార్యకు విడాకులు ఇవ్వకుండా ఇంకొక ఆమెతో పిల్లల్ని కంటాం. అకీరానందన్ గారు కానీ లేకపోతే వాళ్ళ పిల్ల కానీ అకీరానందన్ కానీ ఒక ఫస్ట్ భార్యకు విడాకులు ముందే పుట్టాడు కదా. రేణు దేశాయ్ గారు స్వయంగా చెప్పారు, నాతో ఉంటూనే పక్కోళ్ళతో పిల్లలు కన్నాడు, తిరిగిపోద్ది అది చూస్తుంటే ఐదు అని చెప్పి. ఆ పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు నాడు. ఏం చెప్పాడు? మీకు కావాలి మీరు ఎంతమంది ఉంచుకోండి, మీరు చూస్తున్న నా మీద ఈడ్చిపడుతున్నట్టుంది ఐదు అని చెప్పి. ఇటువంటి స్టేట్మెంట్లు ఇటువంటి అన్నీ నిజంగా చెప్పాలంటే ఎవడు వ్యక్తిగత జీవితం అందరు కంపెదోలే. నాకు అదే అనిపిస్తుంది చూడక చూడక. మన కాలేజ్ లెవెల్లో కూడా మనం ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటుంటే ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఈ అమ్మాయి అమ్మాయి బాగుంటుంది ఇదని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అది కాలేజ్ లైఫ్ వరకు చక్కగా బాగుంటుంది. తర్వాత బయటకు వచ్చాక ఏంటంటే మనం ఒక విషయంలో మనం ఒక ప్రతినిధిగానో ఒక మాట మాట్లాడాలంటే మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి. ఇట్లాంటి ఒళ్ళు తప్పించిపోయి ఒళ్ళు మర్చిపోయి ఇట్లాంటి పనులు అయితే చేయకూడదు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎవరైనా కానీ తప్పు తప్పే. వాళ్ళ భార్య ఆ రోజు విడాకులు ఇవ్వకుండా అసలు మీరు ఎందుకు వెళ్ళాలి, ఇట్లాంటి అంశాలు వచ్చినప్పుడు మనం డిబేట్ చేయొచ్చు. కానీ ఈ అంశం అనేది మీడియా వాళ్ళు అయితే ఇంక వదిలేస్తే బాగుంది. ఎవరెవరిది పర్సనల్ లైఫ్ దొరికితే దాన్ని 3-4 రోజులు చూపించాలి. మొన్న సినిమా యాక్టర్ చూపించాడు, ఆయన పేరు రాజ్ తరుణ్ ఏదో ఆయనది చూపించారు. మళ్ళీ ఇప్పుడు ఏంది, అంతకుముందు ఇంకొకరిది, అంతకుముందు ఇంకొకరిది. ఊరి నాయనో, ఇది ఎట్లా తయారైపోయారంటే మన ఇంట్లో ఏదైనా జరిగితే చూపించకూడదు, పక్కింట్లో జరిగితే రోడ్డు అంతా ఎక్కువ వీధంతా ఎక్కువ అని గబ్బు చేయాలి. వాళ్ళ కుటుంబాలు ఏంటి, వాళ్ళ విధానాలు ఏంటి అది అని చెప్పి ఎవడో ఒకరు తప్పు చేసాడని కుటుంబాన్ని మొత్తం బజారుకి లాగడం అయితే కరెక్ట్ కాదని నా వ్యక్తిగత అభిప్రాయం. తప్పు చేసిన వాడిని లాగండి, తప్పు చేసిన వాడిని చూపించండి. మిగిలిన వాళ్ళు మాత్రం తప్పప్పులు మీడియా జడ్జిలు జడ్జిమెంట్ పాస్ చేయటాలు, జనాల్లో చర్చించేలా జరగటాలు, గబ్బు చేయటాలు ఇవన్నీ కరెక్ట్ కాదు. మరి ఇప్పటికైనా మన మీడియా ఏమైనా మారిద్దా, లేకపోతే ఇంకా జడ్జిమెంట్లు పెట్టేసి ఇంకా డిబేట్లు పెట్టేసి ఇంకా సిగ్గుమాల పనులు అనేది ఇంకా చేస్తూ ఉంటుందా? వీటిలో మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సిందని నా TV9 బాగా గుర్తొచ్చింది. బో TV9 ఆడేవాడు బిగ్ టీవీ అంట, ABN వాడు, TV5. వామ్మో, మీరు అసలు మామూలు డిబేట్లు చేయట్లేదురా బాబు. దీని మీద ఈ దేశంలోకి ఇదే సమస్య. కలకత్తాలో ఒక అమ్మాయిని రేప్ చేసి దారుణంగా చంపేశాడు మొన్న ఆగస్ట్ 9th. ఆ అమ్మాయి గురించి మాట్లాడండి, వాడు సంజయ్ రాయ్ అంట. ఆ అమ్మాయి గురించి మాట్లాడండి, ఏంది ఏం పరిస్థితి ఇది అని చెప్పి. అంతేగాని ఇది కరెక్ట్ కాదు. ఇంకా లాగి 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 ఇంకా అది ఇంకా పిల్లల సైనికులు పెడతారు ఈ వీడియో కింద, లేకపోతే జనరల్గా మా పవన్ కళ్యాణ్ అన్నప్పుడు లేదు ఊరే సామాయి మీ పవన్ కళ్యాణ్ ఫస్ట్ గబ్బు చేసింది ABN రాధాకృష్ణ బాబు, మీరు గుర్తు తెచ్చుకోండి. తీన్మార్ సినిమా టైంలో ఒక స్టార్ హీరో తన సొంత ఇంటికి వెళ్లకుండా వేరే మహిళతో ఉంటూ బిడ్డను కన్నాడు ఐదని చెప్పి ఫస్ట్ ABN channel వేశారు. నాకు ఆ వయసులో బాగా గుర్తు, నేను చూసేవాడిని. చూడండి 8:30కి మీ ABNలో ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ అది ఇది అని చెప్పి ABNలో వేసేవాడు. 8:30కి నైట్ వేసాడు, వస్తే 2 రోజులు 3 రోజులు వేసాడు.
అది అర్థమైందా? ఒకరిని గబ్బు చేయాలంటే ఎవడేం చేయగలుగుతాడు చూసుకోండి అది కూడా. ఎందుకంటే మీకు ఈరోజు మంచి అయినప్పుడు రేపు చెడు అవుతాడు. స్వయానాల పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, లోకేష్ని ఇప్పుడు క్షమించను, మా అమ్మ నాన్న తిట్టాడు, మా అమ్మని తిట్టాడు ఐదని. ఏమైంది? నీతివంతగా నిజాయితీ అందరు తప్పులు చేస్తారా ఒప్పులు చేస్తారా ఇవన్నీ తీసి పక్కన పెడితే వ్యక్తిగత జీవితం అనేది కొంతవరకు లాగండి. జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి 3 భార్యలు 3 భార్యలు చేసుకున్నాడు 5 అన్నాడు, కానీ ఏనాడు ముగ్గురు భార్యల పేర్లు తీసుకుని రాలేదు. వాళ్ళ సంసారం ఎట్లా వాళ్ళ వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళదు. ఆయన చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే మహిళల మీద పవన్ కళ్యాణ్ గౌరవం లేదు అనే చెప్పాలనుకున్నాడు ఆయన.